నమస్తే వెల్కమ్ టు అవర్ వాయిస్ నేను జర్నలిస్ట్ నవతా గుజరాత్ లోని ఏటి టెర్రరిజం స్క్వాడ్ ఒక భారీ సాయుధ రసాయనిక ఫ్లాట్ ని సంబంధించి చురుకుగా వ్యవహరిస్తున్న ముగ్గురు వ్యక్తులను అరెస్ట్ చేసింది ఆ వివరాల ప్రకారం ఈ ఎఫర్ట్లో మొత్తం ముగ్గురు నిందితులున్నట్టుగా తెలుస్తోంది ప్రధానంగా అరెస్ట్ చేయబడిన వాడు హైదరాబాద్ నివాసి హైదరాబాద్ లో నివసిస్తూ డాక్టర్ గా ముసుగులో ఒక టెర్రరిస్ట్ ఈ దేశం మీద ఎంత పెద్ద ఉగ్ర కుట్రకు ప్లాన్ చేశాడు అనేది బహిర్గతం చేశారు దీనికి సంబంధించిన అధికారులు మాట్లాడుతున్నది వినండి దాంతో పాటు అనేక విషయాలని నేను తెలియజేస్తాను మొత్తం వీడియో ప్లే చేయని ఇందులో కొంత భాగాన్ని ప్లే చేస్తాను మిగిలింది మన ఛానల్లో షార్ట్ లో ఉంటుంది మిస్ అవ్వకుండా చూడండి गुजरात एटीएस के डीएसपी श्री अशोक चौधरी को एक इन्फॉर्मेशन मिली थी आतंकवादी घटना को भाग के तहत ये गुजरात अहमदाबाद भी आने वाला है इस इन्फॉर्मेशन को सीनियर अधिकारियों के साथ शेयर किया गया काफी टीम्स बनाई गई टेक्निकल एनालिसिस किया गया इसके ह्यूमन इंटेलिजेंस को भी डेवलप किया गया और जाना गया कि ये आदमी जो है इसकी मूवमेंट अहमदाबाद में ही लोकेट हो रही है जो जो अलग अलग टीमें बनाई गई थी उनमें से इस इस आरोपी को के पास जो टोल नाका है पे वॉच रखी गई क्योंकि इसका मूवमेंट उस साइड में आ रहा था वॉच के आधार पर एक आंध्र प्रदेश नंबर की एक गाड़ी वहां से गुजरती हुई मिली उसको रोका गया चेक किया गया तो इसमें जो इन्फॉर्मेशन वाला आदमी है सैयद अहमद मोहुद्दीन ये हमें मिल गया

ఒక విష పదార్థాలను తయారు చేస్తూ దేశంలో సున్నితమైన ప్రాంతాలను టార్గెట్ గా చేస్తూ లక్షల మంది భారతీయుల ప్రాణం తీయడానికి డాక్టర్ అహ్మద్ మొయనుద్దీన్ సయ్యద్తో పాటు మిగిలిన వాళ్ళు ప్రయత్నం చేస్తున్నట్టుగా కూడా తెలుస్తుంది వీళ్ళకి సంబంధించి ఒక హ్యాండ్లర్ ఉన్నారు ఆ హ్యాండ్లర్ విదేశాల నుంచి వీళ్ళను నడిపిస్తున్నారు దీనికి కావాల్సిన సామాగ్రిని డ్రోన్ల ద్వారా పాకిస్తాన్ సప్లై చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది అత్యంత సున్నితమైన ప్రాంతాలే వీళ్ళ టార్గెట్ గా తెలుస్తోంది ఇది ఏంటిది అనేది నేను చెప్తాను इसके फोन में भी बहुत सारी चीजें मिली गई इसके बारे में पूछा गया इसके इतिहास को जाना गया तो जो डिटेल्स मिली वो ऐसी थी कि सैयद जो है वो बेसिकली लगभग पैंतीस छत्तीस साल की उम्र का एक व्यक्ति है जिसने चाइना से एमबीबीएस किया है ये काफी पढ़ा लिखा का है काफी रेडिकल मेंटेलिटी है इसकी ये भारत में मोटे प्रमाण में मतलब बड़ी लोगों को नुकसान पहुंचा पाए इस तरह की आतंकवादी घटना को अंजाम देना चाहता था इसके लिए बहुत सारे फॉरेनर्स के कांटेक्ट में था

वो इसने प्रोक्योर किए थे और वो केमिकल प्रोसेस भी चालू कर दी थी इस पर्टिकुलर विजिट में इसको ये वेपन की डिलीवरी होनी थी इन वेपन की डिलीवरी के बारे में जब पूछा गया तो ये कलोल के आसपास से इसको एक लोकेशन पे ये डैट्रॉप की तरह ये वेपन मिला था इसके फोन को और डिटेल से देखा गया तो इसके अंदर एक सस्पेक्ट नंबर भी मिला जो कि कि इस कंडीशन में इसको उससे कांटेक्ट करना था कि अगर वो ये डैट्रॉप नहीं ले पाता है तो नंबर को जब चेक किया गया तो ये नंबर राइट మీరు మాట్లాడింది మొత్తం కూడా మన ఛానల్కి సంబంధించిన రీల్స్లో నేను అప్లోడ్ చేస్తాను తప్పకుండా చూడండి ఇక విస్తుపోయే విషయాల్ని గుజరాత్ ఏటీఎస్ బయటపెట్టింది నిజంగా కూడా మనము ఈరోజు భారతీయులందరం కూడా గుజరాత్ ఏటీఎస్కి రుణపడి ఉండాలి వాళ్ళు లేకపోయి వాళ్ళు గనక వీళ్ళని పట్టుకోకపోయి ఉంటే లక్షల మంది ప్రాణాల బలయ్యే ఉండేది హైదరాబాద్లో డాక్టర్ ముస్కులో ఉన్న అహ్మద్ మొయ్యునుద్దీన్ సయ్యద్ లాంటి ఒక టెర్రరిస్ట్ని పట్టుకోవడంలో హైదరాబాద్ ఇంటెలిజెన్స్ ఫెయిల్ అయిందని చెప్పొచ్చు ఎందుకంటే దేశంలో ఎక్కడ టెర్రరిస్ట్ సంబంధించి సర్చ్ ఆపరేషన్ జరిగిన ఏదో ఒక మూలం హైదరాబాద్ లో దొరుకుతున్నప్పటికీ హైదరాబాద్ లో వీళ్ళని ఎందుకు పట్టుకోలేకపోతున్నారు వీళ్ళ విషయంలో నిఘా సంస్థలు ఎందుకు వైఫల్యం చెందుతున్నాయి ఎక్కడో గుజరాత్ నుంచో లేకపోతే ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళు మాత్రమే వీళ్ళకి సంబంధించి ఆరాళన్ ఎందుకు తీయగలుగుతున్నారు అనేది ఒక పెద్ద ప్రశ్న అలాగే హైదరాబాద్ లో నాకు తెలిసినంత వరకు నేను తెలుసుకున్న సమాచారం మేరకు లక్షకు పైగా రోహింగ్యాలు నివసిస్తున్నట్టుగా సమాచారం ఉంది మరి ఆయా రాష్ట్రాలలో ఉన్న రోహింగ్యాలను ఆయా రాష్ట్రాల నుంచి తరిమి కొట్టాలని కేంద్ర ప్రభుత్వం డెడ్ లైన్ విధించినప్పటికీ ఇక్కడ రోహింగ్యాలను పంపడంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు వెనకాడుతోంది మనం ఈ మధ్యకాలంలో రోహింగ్యాల దాష్టికాలకు సంబంధించి కూడా వీడియోలు చూస్తున్నాం మున్సిపల్ సిబ్బంది మీద దాడులు చేసిన ఘటనలు చూస్తున్నాం అయినా కూడా ఇక్కడ రోహింగ్యాల విషయంలో ప్రభుత్వం మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు మరో పక్క నుంచి టెర్రరిస్ట్లకు అడ్డగా హైదరాబాద్ మారుతున్న తరుణంలో భయభ్రాంతులకు గురిచేసే అనేక విషయాలు బయటకు వస్తున్నాయి ఎవడైతే ఉగ్రవాదు ఉన్నాడో డాక్టర్ అని చెప్పొద్దు ఏమని చెప్పాలి అంటే నీచుడు అని చెప్పాలి అంటే ఒక వృత్తిని ఎంచుకొని పది మంది ప్రాణాలను కాపాడాల్సిపోయి ఒక వృత్తిలో శిక్షణను పొంది చికాగోలో నుంచి చైనా చికాగో చైనా నుంచి వైద్య డిగ్రీని తీసుకొని ఆ తను చదువుకున్న చదువు ద్వారా లక్షల మంది ప్రాణాలను తీసే రిసీన్ అనే అత్యంత విషకరమైన విషాన్ని తయారు చేయడానికి సిద్ధమైపోయినట్టుగా తెలుస్తుండు దానికి అవసరమైన రస సమగ్ర రసాయనాలకు సంబంధించి ఇందాక నేను మీకు చెప్తా చూపిస్తాను అది చాలా క్లియర్గా ఎస్ ఇదే ఇందాక మీకు వాళ్ళు చెప్పింది ఏటీఎస్ వాళ్ళు ఇది ఈ రిసీన్ అనే విష పదార్థానికి తయారు చేయడానికి ఇలాంటి క్యాస్ట్రాయిల్ని ఉపయోగిస్తారు అని మనం కొంతమందిని అడిగినట్టు చెప్ప అడిగినప్పుడు చెప్పారు ఈ డాక్టర్తో పాటు మరో ఇద్దరిని కూడా అరెస్ట్ చేశారు ఈ డాక్టర్ అరెస్ట్ అయిన టైంలో ఆ వెహికల్ రెండు గ్లాక్ తోడ్ గన్లు ఒక బెరెటా పిస్టల్ ముప్పై లైవ్ క్యాడ్రేజ్లు నాలుగు లీటర్ల క్యాస్ట్రాల్ ఆయిల్ ఇది రిసీన్ తయారు చేయడానికి ఉపయోగించే పదార్థం ఈ రిసీన్ ఎంత ప్రమాదకరము అని అంటే ఒక ఫిఫ్టీ ఎంఎల్ కనుక ఒక వాటర్ ట్యాంక్ లోనో ఎక్కడైనా కలిపితే కొన్ని వందల నీళ్లను విషంగా మార్చేసి దాని ద్వారా లక్షల మంది ప్రాణాలు తీయడానికి రిసీన్ అనే విష పదార్థం ఉపయోగపడుతుంది దాన్ని తయారు చేయడానికి ఈ క్యాస్ట్రాల్ని ని క్యారీ చేసినట్టుగా కూడా ఏటీఎస్ అయితే అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు వీరితో పాటు ఇద్దరు యువకులు పట్టుబడ్డారు ఆజాద్ సులేమాన్ షేక్ ఇరవై సంవత్సరాలు ఇతన్ని షామ్లీ అని పిలుస్తారు అజాద్ సులేమాన్ షేక్ ఈయనతో పాటు మహమ్మద్ సుహేల్ మహ్మద్ సలీం ఖాన్ ఇరవై మూడు సంవత్సరాలు లఖీంపూర్ కేరి అంటే ఇరవై ఐదు సంవత్సరాల లోపు కొందరు భారతదేశం మీద కుట్రలు చేయడానికి సులేమాన్ షేక్ మహ్మద్ సుహేల్ మహమ్మద్ అలాగే డాక్టర్ ముస్కులో ఇలా అనేక మంది ఈ దేశంలో ఉంటూ ఈ దేశ తిండి తింటూ ఈ దేశ ఫలాలను అనుభవిస్తూ ఈ దేశంలో ఉగ్ర చర్యలు చేయడానికి సిద్ధమవుతున్నారు వీరి ఆయుధాలు క్యాడరేజ్ల సరఫరాలుగా ఉండగా రిక్కి డోన్తరణ వంటి ప్రాంతాలలో నిఘా చేసినట్లుగా కూడా ఏటీఎస్ చెప్తోంది ఏటీఎస్ చెప్పిన అతి భయంకరమైన విషయం ఏంటంటే వీరు అత్యంత సున్నితమైన ప్రాంతాలను టార్గెట్ చేశారు ఎగ్జాంపుల్ చెప్తే ఢిల్లీ లక్నో అహ్మదాబాద్ హైదరాబాద్ ఇలా మతపరమైన ప్రదేశాలు అలాగే కార్యాలయాలు పెద్ద పెద్ద సంస్థలు భద్రతా సిబ్బంది దగ్గర వీళ్ళు సర్వేలు చేశారు అంటే వీళ్ళ టార్గెట్ ఏంటి అనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది ఢిల్లీ లక్నో అహ్మదాబాద్ ఎక్కడైతే సున్నితమైన ప్రాంతాలు దేశంలో ఉన్నాయో వాటన్నిటిని మీకు గతంలో గుర్తుండే ఉంటుంది గోగుల్ చాట్తో తో పాటు అనేక చోట్ల బాంబ్లాస్లు ఎలా జరిగాయో అయితే ఇప్పుడు జరుగుతున్న ఆ యుద్ధం ఏదైనా బయోలాజికల్ బయోలాజికల్ తీరితో యుద్ధం చేయబోతున్నారు ఇలాంటి రిసీన్ అనే ఒక విషాన్ని తయారు చేసి ఆ విషం ద్వారా లక్షల మంది ప్రాణాలు తీయడానికి వీళ్ళు సర్వే చేసినట్టుగా కూడా తెలుస్తోంది ఇక సయ్యద్కి ఒక హ్యాండ్లర్ ఉన్నాడు దీని నడిపిస్తుంది ఎంక్వైరీలో చాలా క్లియర్గా తెలిసింది ఏటీఎస్కి అతని పేరు అబూ కదీజా అతను అవగాహన కల్పిస్తూ వీళ్ళకు ఎలా చేయాలి ఏంటి అనేది చెప్తున్నట్టుగా కూడా తెలుస్తుంది అయితే ఈ ఖదిజా ఒక విదేశీయుడు ఈ నెట్వర్క్ లో భాగంగా ఉండి వారి లక్ష్యాలను ఏర్పాటు చేయడానికి వీళ్ళకు సూచనలు ఇస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది వీళ్ళ దగ్గర నుంచి గన్లు క్యాడరేజ్ కావాల్సిన రసాయన పదార్థాలను కూడా స్వాధీనం చేసుకున్నారు వీటికి సంబంధించిన ఆయుధాలు డ్రోన్ల ద్వారా పాకిస్తాన్ సరిహద్దు దాటి వస్తున్నాయని ఆ సమాచారం అందుతోంది దీని మీద కేసు నమోదు చేయబడింది యూఏపీఏ యాక్ట్ ప్రకారం చర్యలు తప్పకుండా తీసుకొని ఉన్నట్టుగా తెలుస్తోంది ఈ ఘటన ద్వారా చాలా క్లియర్ గా అర్థమవుతుంది ఏంటంటే భద్రతా ఏజెన్సీలు పెద్దగా రహస్యంగా ఆపరేషన్లు నిర్వహించి టెర్రర్ నెట్వర్క్లను తీసుకుంటున్నాయని ప్రజల ఈ విషయంలో టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చాలా క్లియర్గా నిఘా వర్గాలు ఈ టెర్రర్స్ల మీద ఒక కన్నీస్ ఉంచాయి గతంలో మాదిరిగా జరగవు కానీ ప్రజలు అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని కూడా తెలియజేస్తున్నారు ముగ్గురిని మొత్తానికి ఏటీఎస్ అరెస్ట్ చేసింది రిసీన్ని టార్గెట్ గా ఉండవచ్చునని సమాచారం అందుతుంది రిసీన్ ఏంటి అనేది కూడా చెప్తాను వీళ్ళందరినీ అబూ అనే ఒక హ్యాండ్లర్ మాడ్యూల్ కీలక పాత్ర వహిస్తున్నారు ఆయుధాలు డ్రోన్ల ద్వారా సరఫరా చేస్తున్నారు ఇక దీనికి సంబంధించి ప్రొఫెషనల్ వివరణ విషయానికి వస్తే గుజరాత్లోని ఏటీఎస్ ఒక భారీ టెర్రరిస్ట్ ప్లాట్ని రద్దు చేసింది ఈ దాడిలో ఒక హైదరాబాద్ వైద్యుడు ఇద్దరు ఉత్తరప్రదేశ్ యువకులు అరెస్ట్ అయ్యారు వారి వద్ద నుంచి గన్లు క్యాడరేజ్లతో పాటు క్యాస్టర్డ్ ఆయిల్ క్యాస్టర్ ఆయిల్ దీన్నే రిసీన్ తయారు చేయడానికి ఉపయోగిస్తారు దీన్ని తయారు చేయడానికి ఢిల్లీ లక్నో అహ్మదాబాద్ హైదరాబాద్ లాంటి సున్నిత ప్రాంతాలలో భద్రత పరిశీలిస్తున్నట్టుగా తెలుస్తోంది విచారణలో వారికి అబూ అనే హ్యాండ్లర్ వీళ్ళను నడిపిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది అయితే భద్రత దేశీయ భద్రతకే ఒక పెద్ద హెచ్చరిక ఈ ఘటన ద్వారా తెలుస్తోంది కెమికల్ టెర్రరిస్ట్ యొక్క ముట్టడి అవకాశాన్ని చూపిస్తుంది ప్రస్తుతం ఉల్లంఘనలపై యుఏపిఏ ఆయుధాల చట్టం వంటి తీవ్ర చట్టాలు అమల్లో చేస్తూ వీళ్ళను ఎంక్వైరీ చేస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది అయితే మీ అందరికి చాలా క్లియర్గా ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు రిసీన్ అంటే ఏంటి అసలు ఇది ఏం చేస్తుంది క్యాస్ట్రాల్ ఆయిల్ కి రిసీడ్ కి సంబంధం ఏంటి అనేది అది కూడా చెప్తాను రిసీన్ అనేది క్యాస్ట్రాల్ ఆయిల్ సీడ్ నుంచి తీసుకునే ఒక అత్యంత ప్రమాదకరమైన విష పదార్థం ఇది సహజమైన ప్రోటీన్ టాక్సిన్ లా పరిగణించబడుతుంది చాలా చిన్న పరిమాణం అంటే కేవలం కొన్ని మిల్లీగ్రాములు కూడా మనిషిని చంపగలదు రిసీన్ శరీరంలోని కణాల్లో ప్రోటీన్ ఉత్పత్తి ప్రక్రియను అంటుకుంటుంది దాంతో కణాలు మరణిస్తాయి మనిషి మరణిస్తాడు మింగడం లేదా దాన్ని గాలి తీసుకోవడం అంటే శ్వాసించడం లేదా చేయడం ద్వారా ఇంజక్షన్ ఇవ్వడం ద్వారా శరీరంలోకి పంపించవచ్చు ఇది శరీరంలోకి వెళ్ళిన తర్వాత కొన్ని గంటల్లోనే తీవ్ర ప్రభావాలు చూపుతుంది వాంతులు రక్తపోటు అలాగే బీపీ పడిపోవడం శ్వాస తీసుకోవడంలో ప్రాబ్లం రావడం కిడ్నీ కాలేయ సమస్యలు ఇలాంటివి అనే అనేకం కనిపిస్తాయి ఆ దీనికి ప్రస్తుతం ప్రత్యేకమైన యాంటీ డోట్ అంటే విష నిరోధి లేనేలేదు కేవలం లక్షణాల ఆధారంగా మాత్రమే వైద్యం అందిస్తారు రిసీని పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో బల్గేరియన్ రచయిత జియోర్గి మార్కోను లండన్ లో చంపడానికి ఉపయోగించారని కూడా ఉంది అతని కాలికి అంబ్రెల్లా గుండ్రని టిప్ ద్వారా ఈ విషయం ఇంజెక్ట్ చేస్తారు అది మనకు తెలియని కూడా తెలియదు ఒక చిన్న సూదిలాగా కూర్చున్న చాలు కొన్ని గంటల్లోనే ప్రాణాలు పోతాయి అంతేకాదు ఏదైనా పెద్ద ప్రోగ్రామ్ జరుగుతున్న ప్లే ప్లేస్లో ఏసీలలో దాన్ని వదిలినా కూడా ఆ ప్రోగ్రాంకి వచ్చిన వాళ్ళందరూ చనిపోవచ్చు వాటర్లో కలిపిన ఒక వాటర్ ట్యాంక్లో కలిపితే లక్షల మంది ప్రాణాలు పోతుంది అంత భయంకరమైన విషయం దానికి రిసీని తయారు చేయడానికి ఈ క్యాస్ట్రాల్ ఆయిల్ని ఉపయోగిస్తారని కూడా తెలుస్తుంది అతని కాలికి అంబ్రెల్లా గుంట్రుని టిప్ ద్వారా ఈ విషయం ఇంజెక్ట్ చేసి చెప్పారు అప్పటి నుంచి రిసీని సైలెంట్ కిల్లర్గా పిలుస్తారు భద్ర భద్రతా సంస్థలు దీన్ని జీవరసాయన ఆయుధంగా పరిగణిస్తారు అందువల్ల దీని తయారీ నిల్వ లేదా వాడకం అంతర్జాతీయ చట్ట ప్రక చట్టాల ప్రకారం కఠినంగా నిషేధించబడింది అయినా కూడా నిజంగా ఊహించండి భారతదేశంలో కుట్ర చేయడానికి ఎంత పకడ్బందీ ప్లాన్ వేస్తున్నారో ఆయుధాలను ఉపయోగించకుండానే దేశంలో ప్రతీకారం తీర్చుకోవడానికి విద్యావంతులైన వ్యక్తులు దీంట్లో భాగంగా మారడం నిజంగా మనందరం కూడా బాధించాల్సిన అంశం ఏదేమైనా గుజరాత్ ఏటీఎస్కి కి ఆర్ వాయిస్ ఆర్ వాయిస్ ప్రేక్షకుల తరపు నుంచి నిజంగా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ వి సెల్యూట్ యు మీ లాంటి వాళ్ళు పట్టుకోకుంటే ఊహించడానికే ప్రమాదంగా ఉంది వాడు ఒక డాక్టర్ వాడిని నమ్మి ఎంతమంది వచ్చేవాళ్ళు లేకపోతే వాడు ఈ ఈ పదార్థాన్ని రిసీన్ అనే విష పదార్థాన్ని చెక్ చేసుకోవడం కోసం ఎంతమంది మీద ప్రయోగించేవాడు ఎన్ని అనర్థాలు చేసేవాళ్ళు ఎన్ని ప్రాణాలను తీసుకో తీసేవారో ఊహించడానికే ప్రమాదకర ఎవరిని నమ్మే పరిస్థితులు లేవు హైదరాబాద్ సంబంధించి ఆ కాంగ్రెస్ ప్రభుత్వం దీనికి అయితే సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది ఈ ఉగ్రముఖ రోహింగ్యాల మీద చర్యలు తీసుకుంటారా లేదా అనేది ఒక పెద్ద ప్రమాదం నుంచి అయితే భారత్ బయటపడింది అని చెప్పొచ్చు దీని గురించి మీరు ఇంతకుముందు ఎందులోనైనా వీడియో చూసారా ఇలాంటి వాటిని ఎందుకు ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి అవగాహన కల్పించడానికి ప్రయత్నం చేయలేదు అనుకుంటున్నారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి మినిట్ టు మినిట్ దేశానికి ధర్మానికి సంబంధించిన వీడియోల కోసం ఆర్ వాయిస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఆర్ వాయిస్ ఆర్ వాయిస్ పొలిటికల్ రెండు కూడా మన ఛానల్స్ ఏంటండి మీరు చేసే సబ్స్క్రిప్షన్ ఇలాంటి నిజాలను బట్టబయలు చేయడానికి మాకు కావాల్సిన శక్తినిస్తుంది ప్రతి వీడియోని లైక్ చేసి షేర్ చేస్తూ ఉండండి ఆర్థికంగా ఆర్ వాయిస్ కి అందించండి మీరు చేస్తున్న చేయూత వల్ల మాత్రమే ఈ ఛానల్ నడుస్తోంది లేకపోతే నిజంగా ఆర్థికంగా మేము చాలా కుదేలైపోతాం అసలు నడిపడానికి కూడా ఏమాత్రం అవకాశం ఉండదు కాస్త కుస్తో మీరు ఇస్తున్న సహకారమే దీన్ని ముందుకు తీసుకెళ్లగలుగుతున్నాం ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి లేదా స్క్రీన్ మీద గూగుల్ పే ఫోన్పేతో పాటు ఎకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు వ్యాపార ప్రకటనల కోసం ఎయిట్ త్రీ టూ ఎయిట్ ఫైవ్ డబల్ జీరో ఫైవ్ సెవెన్ సిక్స్ నెంబర్ని సంప్రదించండి జై హింద్ జై భారత్